Hello friends, welcome to our channel. ఇవాళ స్టోరీ మనం చూద్దాము. అన్నీ సర్దుకున్నావా తల్లి? ఇంకోసారి చూసుకో, అక్కడ నువ్వు బయటకు వెళ్ళి తెచ్చుకోవడానికి లేదు. నిన్ను బయటకు ఎవ్వరూ తీసుకువెళ్ళరు, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీ అమ్మమ్మ నిన్ను చూడాలంది కాబట్టి నిన్ను పంపిస్తున్నాం. నిజానికి నిన్ను అక్కడికి పంపించడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు అని తన నిస్సహాయతకు బాధపడుతూ కూతురు భానుమతితో చెప్తూ ఉన్నాడు భగత్. నేను అన్నీ సర్దుకున్నాను నాన్న, నువ్వేం కంగారు పడకు. నాకు తెలీదా అక్కడికి వెళితే మళ్ళీ బయటకు రాలేనని? నేను ఈజీగా అందరితో కలిసిపోతా నాన్న, నువ్వు భయపడకు, వెళ్దామా అని అన్నది భానుమతి. మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిందిరా అని అడిగాడు భగత్. ఇప్పుడు అదంతా అవసరం లేదు నాన్న, నేను లేనప్పుడైనా అమ్మను తిట్టకుండా ఉండు, చెల్లి జాగ్రత్త అని చెప్పి తన క్రచ్ నడవడానికి సపోర్ట్గా ఉండే కర్ర తీసుకొని కుంటుకుంటూ బయటకు నడిచింది భానుమతి. లగేజ్ను పట్టుకొని భగత్ ముందు వెళితే చేతికర్ర సహాయంతో మెల్లగా నడుచుకుంటూ బయటకు వచ్చింది భానుమతి. ఆమె ఎప్పుడెప్పుడు ఇంట్లో నుండి బయటకు కాలు పెడుతుందా అని ఎదురు చూస్తుంది భానుమతి పినతల్లి పార్వతి. పేరుకి పార్వతి అయినా రాక్షసి గుణం నుండి వచ్చినడానికి చెప్పడానికి ఏమాత్రం తీసిపోదు ఆమె ప్రవర్తన. అంటూ మూతి తిప్పుతూ, రావే దరిద్రం, మన ఇంటిని వదిలి ఎన్ని రోజులకు పోతుంది, ఇల్లు కడిగి శుభ్రం చేసుకుందాం అంటూ తన కూతురైన త్రిశూలని పిలిచి చెప్తుంది పార్వతి. నేనెందుకు క్లీన్ చేయాలమ్మా, పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పు, నాకు డస్ట్ అంటే పడదు, నీకు తెలుసు కదా అని ముఖం చిట్లేస్తూ మాట్లాడి వెళుతున్న భానుమతిని చూస్తుంది త్రిశూల. అవన్నీ మాటలు తనకు వినిపించనట్లుగా గేట్ దాటి వెళ్ళిపోతుంది భానుమతి. భగత్ కూతురికి 101 జాగ్రత్తలు చెప్పి, జాగ్రత్త తల్లి, వెళ్ళగానే ఫోన్ చేయి, నిన్ను ఈ టైంలో పంపిస్తున్నందుకు నన్ను క్షమించరా. భగత్ ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా చూసుకునేది భానుమతిని. భగత్ ఆ విషయం తెలుసుకొని నిలదీస్తే మీకు మీ కూతురే ఎక్కువ అంటూ ఏడుస్తూ గొడవపడి విషం తాగడానికి ప్రయత్నించింది. అప్పటికే 2 సంవత్సరాల త్రిశూల ఉంది ఆమెకు. ముందున్న భార్యను పోగొట్టుకొని భానుమతి తల్లి లేనిది అయిపోయిందనే ఆమె కోసం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పార్వతి కూడా అలా అయితే ఎలా అని భయపడ్డాడు. పార్వతికి ఎదురు చెప్పడం మానేశాడు. కానీ భానుమతి విషయంలో ఆమెతో గొడవలు పడుతూ ఉంటాడు. అప్పటి నుండి భానుమతికి దూరంగా ఉన్న తండ్రి ప్రేమను పంచుతూనే వచ్చాడు. తర్వాత కొన్ని రోజులకి భానుమతికి ఒక యాక్సిడెంట్లో ఒక కాలు విరిగి అది అతకకుండా ఉండిపోయింది. ఎవరి మీద ఆధారపడని భానుమతి కాలు విరిగాక కూడా తన పనులు తను చేసుకుంటూ ఉంది. ఆమెకు స్నేహంగా తన దగ్గర ఉన్న చేతికర్రే తోడుగా మారింది. ఇప్పుడు భానుమతి వెళ్తుంది తన కన్న తల్లి పుట్టింటి పుట్టిన ఇంటికి, తన అమ్మమ్మ ఇంటికి. భానుమతి అమ్మమ్మ పేరు ఇందిర. తన కూతురు చనిపోయినప్పటి నుండి ఆ ఇంటికి ఈ ఇంటికి మాటలు తగ్గిపోయాయి. భానుమతిని చూడాలనిపించడంతో భగత్ గారికి ఫోన్ చేసి పిల్లను పంపించు, ఇక్కడ కొన్ని రోజులు ఉంచుకొని పంపిస్తాను అని చెప్తుంది. పెద్దావిడ గారి మాటలు కాదనలేక భానుమతిని హైదరాబాద్కి పంపిస్తాడు భగత్. విజయవాడలో రాత్రి బస్ ఎక్కితే ప్రొద్దున దిగుతారు. సేఫ్టీ చూసి మరి భానుమతికి బస్ ఎక్కించి ఇంటికి వచ్చాడు భగత్. ప్రొద్దున 8 గంటలకు హైదరాబాద్లో బస్సు దిగిన భానుమతి ఆటో తీసుకొని ఇందిరాగారి ఇంటి ముందు దిగింది. ఇంద్రభవనం లాంటి ఇల్లు ఇందిరాగారిది. ఇందిరాగారికి ఇద్దరు పిల్లలు, ఒకరు భానుమతి వాళ్ళ అమ్మ అయితే ఇంకొకరు మోహన్ గారు. మోహన్ గారు ఒక కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తూ పెళ్లి చేసుకొని రాను రాను తనే ఒక కంపెనీ పెట్టేంతగా ఎదిగిపోయాడు. మోహన్ తన చెల్లిని మంచిగా ఉన్నటువంటి ఇంటికే ఇచ్చారు. భానుమతి పుట్టగానే తన చెల్లెలు చనిపోయేసరికి దూరం వచ్చేసి హైదరాబాద్లో స్థిరపడ్డారు. మోహన్కి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు భార్గవ్, కూతురు భవిక. భార్గవ్ మంచిగా చదువుకొని ఇప్పుడు ఒక లెక్చరర్గా స్థిరపడ్డాడు. భవిక ఇప్పుడు MBBS first ఇయర్లో ఉంది. తండ్రి తెచ్చిన ఆస్తిని లెక్క చేయకుండా తనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలని తన ప్యాషన్ అయిన లెక్చరర్గా పనిచేస్తున్నాడు. 27 ఏళ్ల భార్గవ్కి పెళ్లి చేయాలని ఇంట్లో అనుకున్నారు. కానీ భవిక ఉండటంతో ఆమె పెళ్లి తర్వాత చేయాలని ఫిక్స్ అయ్యారు. మోహన్ గారి భార్య చందన. చందన తన అన్న కూతురుతోనే భార్గవ్ పెళ్లి జరిపించాలని అనుకోవటంతో ఓకే చేశారు ఇంట్లో అంతా కలిసి. భార్గవ్కి కూడా ఆ ప్రపోజల్ నచ్చడంతో ఓకే అన్నాడు. అందులోనూ తన మరదలు అప్సరాల వంక పెట్టడానికి లేకుండా ఉంటుంది. తన ఇంట్లోనే ఆమె కూడా ఉండటంతో ఒప్పుకున్నాడు పెళ్ళికి. ప్రొద్దున్నే లేచిన భార్గవ్ మెడిటేషన్ చేసి ఫ్రెష్ అప్ అయి డైనింగ్ ఏరియాకి వచ్చాడు. ఇందిరాగారితో పాటుగా తల్లి, తండ్రి, చెల్లెలు, మరదలు అక్కడే ఉండటంతో అందరికీ ఒకేసారి మార్నింగ్ విష్ చెప్పి కూర్చున్నాడు తినడానికి. భవిక పక్కన కూర్చున్న భార్గవ్ని చూసి లేచి వచ్చి అతని పక్కన సీట్లో కూర్చుంది మరదలు లావణ్య. లవ్, తినే దగ్గర నుండి లేవొద్దని నీకెన్నిసార్లు చెప్పాను, మారవా నువ్వు అన్నాడు తింటూనే. నువ్వు నా పక్కనే ఉండాలి బావా, లేకపోతే నాకు నచ్చదు అంటూ కూర్చుని తను కూడా టిఫిన్ చేయడం మొదలుపెట్టింది. తన అన్న కూతురు తనింటి కోడలు కాబోతుందని సంతోషపడుతూ అందరికీ టిఫిన్ వడ్డించటంలో మునిగిపోయింది చందన.
తిని అందరికీ బాయ్ చెబుతూ కాలేజ్కి వెళ్ళడానికి బయటకు వచ్చి కార్ తీశాడు భార్గవ్. గేట్ ముందు సెక్యూరిటీతో మాట్లాడుతుంది భానుమతి. ప్లీజ్ ఒక్కసారి లోపలికి ఫోన్ చేయండి.
సెక్యూరిటీ.
ఆమెను లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్నాడు. చాలాసేపటి నుండి బ్రతిమలాడి ఇంకా ఏమీ చేయలేక గేట్ దగ్గరే ఉండిపోయింది. ఫోన్ మోగడంతో దానివైపు చూసిన పార్వతికి అందులో బంగారం అని పేరు చూసి పెదవి విరుస్తూ సైలెంట్గా పెట్టేస్తుంది. భరత్ గారు వాష్రూమ్లో ఉండటంతో. నాన్న కూడా ఫోన్ లేపడం లేదు, నాకేమో అమ్మమ్మ ఫోన్ నంబర్ తెలీదు, ఏం చేసేది అనుకుంటూ వెనక్కి వెళ్ళిపోదామని అనుకుంటుంది మనసులో. ఎవరు ఆ అమ్మాయి అని అడుగుతాడు సెక్యూరిటీని భార్గవ్. అతన్ని చూసి, సార్ ఇతను నన్ను లోపలికి వెళ్ళనివ్వటం లేదు, ఒక్కసారి ఇందిరమ్మ గారికి ఫోన్ చేయండి, నేను ఆవిడకు తెలుసు, భానుమతి వచ్చింది విజయవాడ నుండి అని చెప్పండి అంటూ భార్గవ్తో అంది. ఎవరి అమ్మాయి అనుకుంటూ భానుమతిని చూస్తాడు. నడుం వరకున్న జడ, చేపలాంటి కళ్ళు, పొడవాటి ముక్కు, చిట్టి పెదాలు, నున్నటి మెడ, కొంచెం కిందకు చూపు దించాడు. వెంటనే జ్ఞానం మేలుకొని చూపు తిప్పి పంపించాడు తనని అని. మనసు కుదుటపడి హమ్మయ్యా అనుకుంది భానుమతి. గేట్ తీయగానే లగేజ్ దగ్గర ఉన్న చేతికర్రను తీసుకొని గేట్ లోపలకు నడిచింది. అప్పటి వరకు మామూలుగా ఉన్న భార్గవ్ మొహం కోపంతో నిండిపోయింది. లోపలికి వెళుతున్న తనతో ఆగు అని అరిచాడు. కోపంగా వినిపించిన అతని వాయిస్కి భయపడి అక్కడే నిలబడిపోయింది. సెక్యూరిటీ, ఆ అమ్మాయిని బయటికి పంపించండి, ఇంట్లోకి రావటానికి వీల్లేదు. ఈ అవిటివారు మా అమ్మమ్మని ఊరికే అడ్డు పెట్టుకొని డబ్బులు లాగుతూ ఉంటారు అని భానుమతిని చీదరింపుగా చూస్తాడు. అవిటివారు అనగానే భానుమతికి ఏడుపు వచ్చింది. కళ్ళల్లో తడి చేరింది. కానీ వాటిని బయటికి తీసుకురావడానికి మనసు అంగీకరించలేదు. మొండిగా అలాగే నిలబడింది. సెక్యూరిటీ ఆమె దగ్గరికి వచ్చి పదమ్మ బయటకు అన్నాడు. ప్లీజ్ అండి, ఒక్కసారి ఇందిరమ్మ గారిని చూసి వెళ్ళిపోతాను అని చాలా రిక్వెస్ట్ చేసింది. చెప్పేది నీకే, పంపించండి ఆ అమ్మాయిని అంటూ అరిచి వెళ్ళి తన కార్లో కూర్చున్నాడు. పదమ్మ, మళ్ళీ సార్ తిడతాడు నన్ను, నిన్ను పంపించలేదంటే అని భానుమతి లగేజ్ని తీసుకొని సెక్యూరిటీ చేసేదేం లేక ఏడుపుని కంటి కింద పెట్టుకొని అలానే బయటికి వెళ్ళిపోయింది. కార్లో కూర్చొని బ్లడీ ఫూల్స్, ఒక్కసారి సహాయం చేసిన పాపానికి మళ్ళీ మళ్ళీ ఈ ఇంటికి వస్తూ విసిగిస్తారు, ముందు గ్రానీని తిట్టాలి, దానాలు ధర్మాలు అంటూ ఆస్తిని మొత్తం ఖర్చు చేస్తుంది. ఆ తర్వాత భవికాకు ఏం ఇద్దామని అనుకుంటుందో అని ఆలోచిస్తూ కార్ స్టార్ట్ చేసి కాలేజ్కి పోనిస్తాడు. గేట్ బయటకు కార్ రాగానే అక్కడే సెక్యూరిటీ పక్కన నిలబడిన భానుమతిని చూస్తూ తనని ఇంట్లోకి పంపించినట్లు తెలిసిందో మీ పోస్టులు ఊడుతాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. భార్గవ్ ఎవరో తెలియకున్నా అతనిని అవిటిది అన్న మాట మాత్రం గుండెల్లో దిగిపోయింది భానుమతికి. ఈ కథ గనక నచ్చితే దీని పార్ట్ 2 కోసం కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends for watching.